ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎన్నికల కమిటీ ఏర్పాటుకు ప్రతి మండల కమిటీ ఏర్పాటు ఏ విధంగా చేసుకోవాలని చర్చించారు. కార్యక్రమంలో విజయనగరం పార్లమెంటు ఎన్డీఏ కూటమి అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు, ఎచ్చెర్ల అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి నడుకుదిటి ఈశ్వర్రావు మరియు నాలుగు మండలాల టీడీపీ, బీజేపీ, జనసేన అధ్యక్షులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అప్పలనాయుడు మాట్లాడుతూ మీ అమూల్యమైన ఓటును సైకిల్, కమలం గుర్తులపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
ఇప్పుడు మన మధ్య ఉన్నది అతి ముఖ్యమైనది ఏంటంటే మూడు పార్టీల నాయకత్వాన్ని బలోపేతం చేయాలి. మేజర్గా కాన్స్టిట్యున్సీ, మన కాన్స్టిట్యున్సీలో మేజర్గా బంటుమిల్లి తప్ప మిగతా ఏరియా అంతా కూడా మ్యాక్సిమం మనకి మేజర్ నాయకత్వం టీడీపీ ఉంది కనుక టీడీపీ నాయకత్వం మీరే చొరవ తీసుకొని దీన్ని మీరే నాయకత్వం వహించే గ్రామంలో ఆ పంచాయతీలో ఎవరైతే జనసేన అవ్వచ్చు, బీసీ కావచ్చు, వారిని సమన్వయం చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. అక్కడ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే సమన్వయంగా వెళ్తున్నారో, ఇక్కడ అభ్యర్థులు ఎవరైతే ఇద్దరు సమన్వయంగా వెళ్తున్నారో మనం కూడా గ్రామాల సమన్వయ సమన్వయంగా వెళ్ళాలని మీరు ఇన్వాల్వ్ అయ్యి చేయాలి. దీనికి ఎవరో కమిటీ చేసి లేకపోతే ఎవరో నాయకత్వం చెప్పడం కాదు, మీకు మీకుగా తయారయ్యి మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మన బాధ్యత, మాతో పాటు మీకు, మీతో పాటు మాకు. అందుకు సమయం దగ్గర పడింది కనుక మన లక్ష్యం అంతా కూడా ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ వర్గాలైతే మనం దూరం అయ్యాయో, వైసీపీకి ఎవరి దగ్గర అయ్యారో దాన్ని ఐడెంటిఫై చేసుకొని ప్రతిదీ కూడా ఒక ఓటు కూడా ఓటు ఒక కుటుంబంలో రెండు ఓట్లు ఉన్నాయా, మూడు ఓట్లు ఉన్నాయా మీరు రాసుకొని ఈ ఓటు మనం పడలేదు అనుకున్నప్పుడు సార్ అక్కడికి వెళ్ళి అయ్యా మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఏదో కారణం చేత మాకు దూరం అయ్యారు, ఇప్పుడు మీరు దూరం మాకు దగ్గర అవ్వాలి, ఇది అవసరం, లోక కళ్యాణం కోసం ఎలాగైతే మనం చేసి పూజలు చేస్తామో అలాగే ఈ రోజు రాష్ట్రానికి, దేశానికి మోడీ గారు, దేశానికి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అవసరం అని చెప్తూ మనమే వారిని దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి పది సార్లు తిరగండి, వెళ్ళండి. ఇక్కడ ఏంటంటే నాయకత్వం అంటే మనం ఏదో ఎవరింటికి వెళ్తే మనం తగ్గిపోవడం కాదు, మనం పెరుగుతాం. దానివల్ల మనకు వచ్చే ఆలోచనలు కూడా బాగుంటాయి. ఎక్కడికో వెళ్ళడం వల్ల తగ్గిపోవడం వల్ల కాదు, అది మీరు గుర్తించుకోవాలి. ఎందుకంటే ఈ విషయం మీకు తెలుసు, నాయకత్వ లక్షణాలు ఈ రోజు నేను కొత్తగా చెప్పవసరం లేదు. నేను కానీ సోదరు ఈశ్వరరావు గారు కానీ మీకు మీ నుంచి వచ్చే నాయకత్వం మాకు మీరు ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ నుంచి చేస్తున్న నాయకత్వాలు కొత్తగా చేయాల్సిన లేదు. సో మీ సీనియారిటీని ఉపయోగించుకొని కొత్తగా యువకులు వచ్చారు, కొత్తగా ఓటేసిన వాళ్ళు ఆలోచన కలిగి ఉంటే ఏ విధంగా మనం వెళ్ళి మాట్లాడితే వాళ్ళు మన వైపు తిరుగుతారు, ఇవన్నీ కూడా ఒక అధ్యయనం చేసుకోవాలి తప్ప కానీ ఇప్పుడు ఇప్పుడు మనం ఏదో గ్రామాల్లో ఏదో భవిష్యత్తులో ఏదో జరుగుతుందో ఆలోచించకుండా ఇప్పుడు ఏం చేయగలం అనేది కొద్దిగా ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రధానంగా మీరు నాయకత్వంగా ఎలక్షన్లో చేయాలి.
Putting the world and public argument on the ఈరోజు మీ కాన్స్టిట్యూన్సీలో ఏడు నియోజకవర్గాలు వచ్చినప్పుడు చిన్న పెద్దవాళ్ళు కూడా ప్రజలు ముందుకు వస్తున్నారు, హామీ చేస్తున్నారు. ఎంపీగా నాకు ఏడు నియోజకవర్గాలు ఉన్న కూటమి అభ్యర్థులు మన భీమవరంలో జనసేన పార్టీ అభ్యర్థి ఆర్వి గారు ఆమె కానీ, లేకపోతే మాధవ్ గారు కానీ, లేకపోతే మిగతా ఐదు మూడు నియోజకవర్గాలు ఉన్న క్యాండిడేట్స్ కానీ వారు కూడా డెఫినెట్గా మంచి మెజారిటీ వస్తుంది. రెండు నియోజకవర్గాల్లో కూడా నేను చూస్తుంటే ఫస్ట్ పెడితే నేను నియోజకవర్గం కాన్స్టిట్యూన్సీ ఏడు ఏడు నియోజకవర్గాలు నేను చూశాను. ఏ నియోజకవర్గం కూడా ఒక పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఎక్కడ కూడా ఈ కాన్స్టిట్యూన్సీ వీక్, ఆ కాన్స్టిట్యూన్సీలో హై అనేది లేకుండా సమాన ప్రాతిపదికగా వెళ్తుంది. అది ముఖ్యంగా ఇచ్చారు కాన్స్టిట్యూన్సీలో కూడా ఒక క్యాడర్ కూడా ఉత్సాహంతో ఉన్నారు. ప్రజలు కూడా ఈసారి అవకాశం ఇవ్వాలి, కూటమి అభ్యర్థులు ఇస్తారని ఒక ఆనందంతో ఉన్నారు. వారందరూ కూడా మేము మాటిస్తున్నాం, నరేంద్ర మోడీ గారు దేశ నాయకత్వం దేశ నాయకత్వంలో పాటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఏదైతే బలోపేతం చేయడానికి వారు ముందుకు వచ్చారో అదే అదే విధంగా ఈ ఈ నియోజకవర్గంలో మా ఇరువురు కూడా ఆ నాయకత్వాన్ని బలోపేతం చేసి ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఈరోజు రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఎన్డీఏ కూటమి మంచి విజయాన్ని సాధించారో అలాగే ఇంకా భారీ మెజార్టీ ఇవ్వడానికి వస్తుంది. వారు చూస్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఎంత నష్టం జరిగిందో వారు చూస్తున్నారు. అందుకు వారు ప్రత్యేకంగా ప్రజలు కూడా అందరూ కూడా ముందుకు వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మాండ మెజార్టీ ఇవ్వడానికి సిద్ధమయ్యారని తెలియజేసుకుంటూ ఈరోజు అందరూ కూడా మీ ద్వారా పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం, అప్పీల్ చేస్తున్నాం. మీరు ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని ఇటు మోడీ గారిని కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారు లోకేష్ గారు కావచ్చు, లేకపోతే పవన్ గారు కావచ్చు, మీరందరి నాయకత్వాన్ని ఇటు పురంధేశ్వరి కావచ్చు, మీరందరి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని చేయగలుగుతున్నారు. మాతో మా అభ్యర్థులుగా మమ్మల్ని చూసి వారిని చూసి మీరు ఓటు చేసి మీ వారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలి. మీకు ఐదు ఐదు సంవత్సరాలు మీ కష్టకాలంలో మేము పాల్పంచుకుంటాం. ఏ కష్టం వచ్చినా మేము ముందే రెడీ వచ్చే మనుషులు తప్ప కష్టం వస్తే బయట బయటకు వచ్చే మనుషులు కాదు. ఎప్పుడైనా సరే మీతో ఉన్న మనుషులు కనుక మీరు ఈ విషయాన్ని గమనించుకుంటూ ప్రజలకి ఏం కావాలి, ప్రజల పట్ల ఎంత వాళ్ళ దగ్గర ఉండాలని అవగాహన పెట్టుకుని కనుక ఖచ్చితంగా ప్రజలతో మేము ఉంటామని తెలియజేసుకుంటూ ఈరోజు మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని తెలియజేసుకుంటూ thank you.